బైక్లో అంత స్పీడ్ వెళ్ళాం అయినా యాక్సిడెంట్ అవును దీని దగ్గర రిస్క్ దానికుంటే దాని దగ్గర రిస్క్ దారుకు అలాగే దేవరాకి దేవరా ఆ కైండ్ ఆఫ్ కష్టం దానుకుంది ఓకే ఇప్పుడు దేవరకు సంబంధించి ఫైట్ సీక్వెన్స్ అన్నీ మీరే చేసారా లేదు సార్ నేను కొన్ని అంటే అండర్ వాటర్ అండర్ వాటర్ అండర్ వాటర్ ఎక్కువగా అంటే వాటర్ సంబంధించిన సీక్వెన్స్ అని చేశాను ఓకే టూ త్రీ యాక్షన్ సీక్వెన్స్ చేస్తాను కానీ ఎక్కువ రోజులు చేసినట్టున్నారు దానికి వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ సెవెంటీ డేస్ చేసి మీరు వన్ సెవెంటీ డేస్ ఏమండి ఒక సినిమా మొత్తం సినిమా రెండు సినిమా చేయొచ్చు కదండి మా ద వే దట్ ఐఎమ్ కంపోజింగ్ అంటే ఫస్ట్ స్టోరీ బోర్డ్ రిహార్సల్ రిహార్సల్ తర్వాత షూటింగ్ సో అందుకని రిహార్సల్ టైం ఉంటుంది స్టోరీ సో అది కూడా కలుపుకుంటే అన్ని అన్ని రోజులు రిహార్సల్స్ ఇవన్నీ కూడా ఏమైనా సరే రిహార్సల్స్ కూడా ఆ పనిలో భాగమే కాబట్టి అన్ని రోజులు ఒక సినిమా కోసం పెట్టడం అంటే చిన్న విషయం కాదు కదా కాకపోతే ఇప్పుడు రెండు పార్ట్లుగా వస్తని చెప్పారు కాబట్టి రెండు పార్ట్లు ఆల్రెడీ అది తెలియదు నాకు ఓకే నా అయిపోయింది సో దెన్ ఇప్పుడు దేవర వర్క్ అంతా అయిపోయింది మీది మీకు అదే సో వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ సింగిల్ పార్ట్ అనుకున్నారు తర్వాత ఆ సినిమా వెళుతున్న విధానం మేబీ మీరు అన్నట్టు ఇట్లాంటి యాక్షన్ సీక్వెన్స్ కూడా చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి వాటి అవి కూడా కథలో భాగం కాబట్టి రెండు పార్ట్లుగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి రెండు పార్ట్లు తీస్తూ రిలీజ్ చేస్తున్నారు అనుకుంటా కాకపోతే మీది ఏ పార్ట్లో వస్తాయి రెండు పార్ట్లు వస్తాయా అనేది మీకు తెలియదు నాకు సార్ అదే సో అవకాశం డిజైన్ చేసి వర్క్ ఓకే అది చేసేటప్పుడు అంటే మొత్తం ఇండోర్లోనే చేసింది అది సెట్టే కదా వాటర్ సెట్టేనా వాటర్ సెట్ సార్ అదే వాటర్ సెట్ మెయిన్స్ అంటే పెద్ద పూల్ లాగా పెద్ద పూల్స్ క్రియేట్ చేసి దాంట్లో వాటర్ పోర్ చేసి ఓకే సో అండర్ వాటర్ చేయడం జరిగింది అందరూ అంద మీతో సహా అందరూ కష్ట బాగా కష్టపడి ఉంటారేమో యాక్టర్లు కానీ అందరూ ఎవరైతే ఎవరి అందుకే కదా అది కొత్త ఎక్స్పీరియన్స్ కదా మీకైతే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అదే కొత్తవి కాదు సార్ దాని ముందు రెగ్యులర్ అండర్ వాటర్ వర్క్ చేసి ఓకే బట్ వాటర్ కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి సేఫ్టీ మెజర్స్ చేసుకోని కానీ ఏం ప్రమాదాలు ఏం జరగలేదు కదా ఎవరు అంత స్మూత్ గా జరిగిపోయింది అదంతా కూడా సో కొరటాల శివ గారు అట్లా డిజైన్ చేశారు వాటిని అంటే వాటర్లో చేయాలని చెప్పేసి మీరు చేసినటువంటి ఏవైతే మీరు డిజైన్ చేశారో మీరు కంపోజ్ చేశారో ఆయన ప్లీజ్ అయ్యారా ఏమండీ అది సినిమా మూవీ రిలీజ్ అవ్వాలి జనం చూడాలి జనం ఇష్టపడ్డ తర్వాత సార్ ఇష్టపడాలి అప్పుడు తెలుస్తుంది సో తారక్ అంటే ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి ట్రిప్ లారు మీ ఇద్దరు కూడా మంచి బాగానే సింక్ అయిందే మంచి తారక్ సార్ చాలా ఆయన ఈ లౌడ్ మీ లౌడ్ చాలా చాలా హట్టచ్ ఓకే సో ఆయనతో చేయడం కూడా సో అంటే ఇప్పుడు మీ ఏ సినిమా వచ్చిన మీ పేరు కనిపించిందంటే ఇప్పుడు జనాలకు కూడా కింగ్స్ సాలమన్ ఫైట్ మాస్టరా ఓకే అని ఒకటి వచ్చింది అంటే వాళ్ళు కూడా మీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి ట్రిపుల్ ఆర్ తర్వాత ఏం చేయబోతున్నారు అంటే కింగ్ ఇప్పుడు కలికి వచ్చింది ఓ కింగ్స్ ఆ దీనికి యాక్షన్ ఎపిసోడ్స్ అని ఇది సో ఇప్పుడు రాజాసాబ్లో కూడా మీ పేరు కనిపించింది ఇప్పుడు దేవరలో కూడా రాబోతుంది దేవరా అనేది సో దేవర వచ్చిన తర్వాత అంటే మీకేమన్నా ఇంకొక స్టెప్ పైకి అట్లా ఏమన్నా అనిపించిందా మీకు అది చేయటం అనేది అంటే అది కూడా యాక్షన్ బేస్డ్ స్టోరీ అని విన్నాను నేను దేవర అనేది అందులో కూడా సముద్రం బ్యాక్డ్రాప్ కాబట్టి సో ఇది మీకు ఒక వృత్తిపరంగా చూసుకుంటే ఇంకా మనం సాటిస్ఫాక్షన్ అని ఏదైతే అనుకున్నామో అది ఓకే బట్ ఫీల్ కలుగుతుంది కదా ఆ ఫీల్ కలిగిందా మీకు ఒక మంచి మనకి దేవర అనేది నేను చేసే ప్రతి సీక్వెన్స్కి ఫీల్ అయితే బట్ ఇదే బెస్ట్ అని చెప్పలేను అదే ఓకే అంటే ఇప్పుడు యాక్షన్ సీక్వెన్స్ కూడా ఒక ఇంటెన్షన్తోనే క్రియేట్ చేస్తా చిన్నదైనా సరే సో బట్ ఈ వాటర్ ఇదే స్పెషల్ లేదు ఇంకొకటి ఇదే స్పెషల్ అదే స్పెషల్ అని అయితే అనుకోరు దానికి పెట్టాల్సిన పెట్టాల్సినప్పటి మొత్తం దాన్ని పెట్టేస్తాం లేదు దేనికి అనుకోండి దీనికి ఎంతవరకు పెట్టాలో దాన్ని పెడతాం అదే అయితే కొంచెం కొన్ని ఏమో ఈజీగా అనిపిస్తాయి ఆ ప్రాసెస్ లో కొన్ని కొంచెం కష్టం అనిపించవచ్చు ఈజీగా అనుకుంటే మనం ఏమనుకుంటాం సార్ ఇది ఈజీ అనుకున్నప్పుడు మనం రిలాక్స్ అయిపోతాం రిలాక్స్ అయినప్పుడు ఈజీది కూడా అవుట్పుట్ మనం కరెక్ట్గా వెళ్ళామని నా ఫీలింగ్ ఓకే సో కష్టం అనేది సేమ్ పడాల్సిందే అది కూడా దాంట్లో కూడా ది బెస్ట్ ఇవ్వాలి పైకి సులువుగా అనిపించేది కూడా ది బెస్ట్ అనిపి ఇవ్వాలనేది అనేది తప్పని ఉంటుంది సో అట్లా ఓకే సో మేము చూద్దాం రేపు దేవర వచ్చిన తర్వాత మీరు ఎలాంటి ఎందుకంటే అన్నీ కూడా మీరు వాటర్ వాటర్ అండర్ గ్రౌండ్ అండర్ వాటర్ సీక్వెన్స్ అన్నారు కదా అండర్ వాటర్ సీక్వెన్స్ మొత్తం మీద వాటరే మొత్తం వాటర్

స్టండ్మెంట్స్ ఎవ్రీ డే ఓకే సో అక్కడ చాలా బ్లడ్ షెడ్ అయితే కనబడ కనబడుతుంది మనకి సో ఇప్పుడు ఇదంతా అయిపోయిందండి ఇప్పుడు ఇంకా కింగ్స్ అనమాన్ నుంచి రేపు రావోతుల సినిమా ఏంటి బాధే సార్ అంటే రాజమౌళి మహేశ్వర సినిమా ఉందిగా నేను ట్వంటీ నైన్ ఎదురు చూస్తున్నాను సార్ వాట్ ఈస్ మైల్ ఐ వాట్ ఇస్ గోయింగ్ టు డూ

దాని విజయన్ మాస్టర్ విజయన్ మాస్టర్ ఓకే ఆ ఒక్క సినిమా చేసింది చాలా చేశాను బ్రహ్మర్ చేసిన తర్వాత విజయన్ మాస్టర్ చేసిన చేసి ఉంటారు మీరు అంతేనా ఆ విజయన్ మాస్టర్ చేసాను చాలా చేశారు అదే విజయ్ మాస్టర్ కాంబినేషన్ లో మహేష్ బాబు ఏవైతే చేశారో అవన్నీ మీరు కూడా చేసి ఉంటారు అలా లేదు సార్ కొన్ని సమాధాన ఫిలిమ్స్ అంతే ఓకే సో ఫస్ట్ టైము కలిసారు ఇప్పటిదాకా మహేష్ బాబు గారిని ఇప్పుడు ఈ సినిమా అనుకున్న తర్వాత కలిసా సార్ ఓకే సో ఆయన అప్పుడే ప్రిపేర్ అవుతున్నారు మాకేదో ఇది ఇదే లుక్ అని చెప్పేసి ఏదో అట అనుకుంటున్నారు బయట మరి నేను